హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి ఇది మూడు ఎకరాల ల్యాండ్ అండి. ఇది ఇది ఇందులో పత్తి చేను అనేది ఉందండి. ఇది గంగాధర మండల పరిధిలో ఉంటుందండి. ఇది దీని యొక్క ధర వచ్చేసి ఎకరానికి ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. ఇది చాలా బాగుంటుందండి. ఇది డాంబర్ రోడ్డుకు అతి దగ్గరలో ఉన్నటువంటి బిట్ అండి. దీని యొక్క పూర్తి వివరాలకు మా ఎన్ఎంఆర్ ప్రాపర్టీని సంప్రదించండి. మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్న వారు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఆ డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము పూర్తి వివరాలు అందజేస్తాం. Thank you, thank you.